నువ్వు పోతుకనా నా ముద్దలు ఇలాగాలో తిత్తున్నావు నువ్వు తాగు.
ఎందుకు తాగుతున్నావు?
నువ్వు కొడుతున్నావు.
సిగరెట్ తాగుతావు, మందు తాగుతావు, అన్ని తాగుతావా? వేస్ట్ గా వేస్ట్ మొక్కపోడా.
దెబ్బ కొడితే
ఏంద్రా నువ్వేంది పదిహేను రోజులు అయితే వచ్చి ఇవన్నీ అలవాటేస్తున్నావు.
బాధలు మర్చిపోవడానికి పీతల్లాగా తాగుతున్నారు కానీ లోపల లివర్ దొబ్బుతుందని, ఆరోగ్యం షెడ్డుకు వెళ్తుందని, జిందగీ బర్బాద్.
ఈ భాషకే భయము లేదు, ఒకటే భయం దేవుడు.
ఎందుకు గాడిద లెక్కలు చేస్తున్నావు? ఆ? ఏమనుకుంటున్నావు అసలు నువ్వు?
పలవటం తలకాయ వలవడతాను నడు.
చిన్న బార్లని ఏర్లే.
ఏ hello guys, welcome back to village manasa volgs అన్నమాట. ఇది మాత్రం మందు prank అయితే నా వైఫ్ మీద, వీడియో అంజలి మీద అయితే చేయబోతున్నా అనమాట. వేరే రేంజ్ లో అయితే ప్లాన్ చేసినాం. మొత్తానికి అయితే సెటప్ అంతా తెచ్చుకున్నాం అనమాట. ఆ తాగుడు, మ్యాజిక్ మూమెంట్, ఇటు పోతేనేమో స్ప్రైట్, ఈ సిగరెట్లు అన్ని పట్టుకొచ్చినాం. మొత్తానికి ఇప్పుడైతే ఫోన్ చేద్దాం. ఫస్ట్ ఫోన్ చేసి తాగుతున్నాం మా తెలియదు అని చెప్పేసి వాళ్ళు కిందర్రు, మేము పైన ఉన్నాం, వాళ్ళ తెలియకుండా మేము ఏదో పైకి వచ్చినాం అనమాట. అసలుకి వాళ్ళ రియాక్షన్ చూద్దాం అసలు ఎట్లుంటుందో ఒకసారి. ఫస్ట్ వాళ్ళకి ఫోన్ చేద్దాం.
ఇప్పుడు వద్దు తాగినంత. ఇప్పుడు వద్దు తాగినంత.
సరే తీ, ఒక పెగ్గు పోసుకున్నాం మరి.
ఇది అది వద్దు, తర్వాత
పక్కన పెట్టు. ఫస్ట్ మ్యాజిక్ మూమెంట్ తాదాం, గుమ్మ అయిపోతాం మరి.
మంచిగా అదే కొంచెం పోతుకో నాకు అవుతాం.
అన్ని తెచ్చుకున్నా కానీ నీళ్ళు తెచ్చుకోలేగా, కచ్చకూడదు అన్నమాట.
కచ్చ పోదాం.
చెస్ చెస్.
చిన్న బార్లని ఏర్లే.
ఎత్త నీ పెద్ద ఏమంటుంది మరి?
నా పెళ్ళం పెద్ద సైకోదిరా నాయన. ఇప్పుడు తాగుతున్నావు అని చెప్తే గుద్ద వాళ్ళు దిగుతుంది అని భయం వేస్తుంది.
మరి అయితే అవుతాం.
ఎట్లనైనా కానీ ఏదైనా కానీ
వాసన ఎట్లా వస్తుంది.
మొత్తానికైతే ఒక ఒక సిప్ అయితే వేసినాం అనమాట. ఏం చేయబోతున్నాం ఏందనేది అయితే చూద్దాం. ఫోన్ చేద్దాం ఫస్ట్ అలాగే. ఏడరు అంటారు.
నా పిల్ల నెంబర్ ఒక ఒక సిప్పే కానీ నా పిల్ల నెంబర్ దొరకట్లేదు ఏంద్రా.
నువ్వు పది మందిని మెయింటైన్ చేస్తే మరి యాదుంటది, పది మందిని మెయింటైన్ చేస్తే మరి యాదుంటది.
అరే ఊరుకోరా నాయన, సిగ్గు చేయకు, వీడియోలు చూస్తాను మళ్ళీ రేపు.
మరి
హలో
హలో.
లవ్ you. కాదున్నావు
బాత్రూమ్
బాత్రూమ్ బాత్రూమ్ ఏం చేస్తున్నావు?
బాత్రూమ్ పోతున్నా.
బాత్రూమ్
బాత్రూమ్ పోతున్నావు సరే కానీ బయటకు వస్తావా? బయటకు వస్తావా? నీకు ఒకటి చెప్పాలా.
బయటకా?
బయటకా?
ఎందుకు?
ఎందుకు?
అంజలి ఉందా?
ఉంది.
ఉంది.
ఏం చేస్తారు?
ఆమె కూడా బాత్రూంలోనే.
ఆమె కూడా బాత్రూమ్
ఇద్దరు కలిసి ఒక్క ఒక ఒకరి తర్వాత ఒకరు పోతారా లేకపోతే ఇద్దరు ఒకటేసారి కూర్చుంటారు?
ఇద్దరం ఒకసారి పోతాం.
అయ్యో ఇదేదో బాగుంది
మేము
చెప్తే వాయిస్ చేంజ్ చేస్తున్నా,
అయితే. కానీ అంజలితో మాట్లాడుతారంట మోహన్ గాడు.
వాయిస్ లేడున్నా.
వాయిస్ చేంజ్ చేస్తున్నా లేడన్నా.
ఏ ముడ్డా నువ్వు నాకు చెప్పేది లౌడా, ఏ ముడ్డా నువ్వు నాకు చెప్పేది లౌడా, అన్నో కాడున్నా.
షాంపూ వాళ్ళతో మాట్లాడు.
ఏ ఎక్కువ మాట్లాడద్దు.
నేను అందలే ఎవరు మీ వైపా?
మా వైపు మీ మీ వైఫ్ ఫోన్ ఏమను.
హలో అందరితోని ఎవరు మాట్లాడేది? చిన్న బేబీ లేదు, ఇక మేము కూడా బాత్రూమ్ అవుతుంది. సరే
హలో
హలో
హలో అయిపోయిందా బాత్రూమ్?
అన్న అయిపోయిందన్న. అక్క పోతుంది, అక్క వచ్చినాక.
సరేలే అక్క కొడుతు. అయితే అక్క నువ్వు అర్జెంటే పైకి రారు, పైన ముచ్చటేస్తున్నా నేను మోహన్ గారు.
మందు ఘాతుగుంది నా మందు
సరే అన్న, అక్క వచ్చినాక వస్తా.
మందు ఘాటుకుంది కదా, వచ్చి
చాలా.
మందా?
వచ్చి మీ ఇద్దరు పైకి రారు ఫస్ట్.
ఎక్కడ మందు? సరే వస్తున్నా.
సరే సరే సరే
A few moments later.
ఇచ్చి పడే గట్టిగా మాట్లాడు, గట్టిగా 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 మాట్లాడు. ఈ ఫోన్ ఒకటే ఉంది మనం క్యాచ్అప్ చేస్తాను మొత్తానికి అయితే. అమెరికన్ బ్రాండ్ వేరే లెవెల్ ఇప్పుడు, అమెరికన్ బ్రాండ్ వేరే లెవెల్ ఇప్పుడు.
ఆయనే మనసాయనే నిన్ను దాగ మనసాయనే, ఆయనే మనసాయనే నిన్ను దాగ మన.
ఏం చేద్దాం ఏం చేద్దాం
ఏం లేదు, నేనేమో పడుకుంటా ఊగిన పొర్లుతా, నువ్వు కూడా పొర్లేసి అంతే. వాళ్ళు కొట్టిరా అనుకో, ఎందుకు కొడుతురు అని చెప్పేసి మీదికి లేద్దాం, తగ్గేదే లేదు మనం, గుర్తుంచుకో.
గుర్తుంచుకున్నా.
అంతే రాని
పీకుల మీద పడేయగలవు నువ్వు తాగి.
ఊరు వాళ్ళు పడేసారు ఏంది అరే ఏమైతుంది అయిందిరా మన దాని ఒకటి మళ్ళీ కూసిపోయి.
ఏం నీకు
స్టఫ్ తెచ్చుకోమైతే ఇంకా
అప్పుడు చేదు ఉంది, చేదు తీయాలి.
రాగానే నా పిల్లని రాగానే నన్ను కొడుతుంది పక్క. నన్ను కొట్టింది అనుకో నువ్వు ఏదైనా ఒకటి చెయ్యి, ఎందుకు కొడుతున్నావు అని చెప్పేసి అన్న. నిన్ను కొట్టింది అనుకో నువ్వెందుకు కొడుతున్నావు నేను అంట, సరేనా?
సరే
సాంప్రదాయని శుద్ధ పసుపుని బేబీ లవ్ you.
ఎవరు
ఏం చేస్తున్నావు? నిన్నే ఏం చేస్తున్నావు అంటున్నా.
ఏం చేతు
అదే ఏంటిది ఇది?
నాన్న అనేది ఇది
ఈ చెత్త ఏంది? నిన్నే ఏంది చెత్త?
మన దావు లవ్ తత్తైనా దావా తిప్పితే అన్నతు
దావత్ ఇది దావత్.
Anti cutie anti cutie anti cutie
anti కీర్తి పదదంగేదాం నాకు మంద అవుతాం.
supposing
నువ్వు పోతుకనా నా ముద్దలు ఇలాగాలో తిత్తున్నావు నువ్వు తావు. నువ్వు పోతుకనా నా ముద్దలు ఇలాగాలో తిత్తున్నావు నువ్వు తావు.
ఎందుకు తాగుతున్నావు? ఎందుకు తాగుతున్నావు? ఓడిని అడిగినావు తాగుతా అని?
అంటే పర్మిషన్ తీసుకోవాలా బేబీ?
పర్మిషన్ తీసుకోనా నీకు?
తీసుకోవాలి, తీసుకోవాలి, మరి తీసుకోవాలి, పర్మిషన్ తీసుకోవాలనా?
ఎందుకు తీసుకోవాలి? పిల్లల ఏ నీకాడ పర్మిషన్ తీసుకోవాలా? నువ్వు కొడుతున్నావు, నువ్వు కొడుతున్నావు, నువ్వు కొడుతున్నావు రాగానే ఎందుకు కొడుతున్నావు?
అత నువ్వు ఒత్తక అత నువ్వు ఒత్తక
ఎందుకు కొడుతున్నావు రాగానే ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు కొడుతున్నారు?
నువ్వు ఎందుకు తాగుతావు అని అడగావా?
ఎందుకు తాగుతున్నారు? ఎందుకు తాగుతున్నావు?
నాలో ఉన్న బాధను కప్పుకొనియవా?
ఎందుకు సిగరెట్ తాగుతావు, మందు తాగుతావు, అన్ని తాగుతావా? వేస్ట్ గా వేస్ట్ మొక్కపోడా.
బరాబర్ తాగుతా,
సిగరెట్ తాగుతావు, మందు తాగుతావు, అన్ని తాగుతావా? వేస్ట్ గా వేస్ట్ మొక్కపోడా.
బరాబర్ తాగుతా, అస్సలు వంద తాగుతా, వంద తాగుతా.
చంప అడుగుతుంది.
అత నువ్వు అన్న
ఏయ్, నీ వల్లనే తయారవుతున్నట్లా.
నా వద్దండు దావ పది లేక లేక
అవును, నీ వల్లనే.
నువ్వు అయిపోయింది కాబట్టి ఇంకొకరిని చెడిపోతున్నావు,
కలిసినాం తాగుతున్నాం మరి.
అరే మంచు.
చెడగొడుతున్నావు.
ఏయ్, ఏంది
ఓ
ఏ నా తమ్ముడి మీద దెబ్బ పడితే బాగుండు.
ఏంది
ఏ గ్లాస్ దంతావు నువ్వు, గ్లాస్ దంతున్నావు, గ్లాస్ దంతావు నువ్వు, గ్లాస్ దంతున్నావు.
ఏంది ఏంది?
నువ్వు తాగలేవా?
మళ్ళా మళ్ళా దర్గా కదా నువ్వు
నిన్ను అంతా
ఫస్ట్ కింది పో.
నువ్వు
నిన్ను అంతా ఫస్ట్
ఎందుకు వచ్చినావు నువ్వు?
మధ్యలో పోకు అసలు. నువ్వు ఎందుకు పోతున్నావు?
వచ్చినా వచ్చా అవుతుంది.
మధ్యలో కాదు
మా లౌడల చెప్పు మాకు లేవా?
పడతాయి మరి.
మాకు రెండు ఉన్నాయి, మేము ఆరు వందలు పెట్టి కొనుక్కున్నాం.
కొట్టు, అది కొట్టు కొట్టు.
ఏ తాగు, ఇద్దరే పిలిచినట్టు ఎందుకు
నువ్వు
నిన్నే అసలు లే ఫస్ట్.
పిలిచినారా?
దేవ్ నీ వీటి నా ముద్ద
ఇంకా తాగుడు అని ఇంకా మాకు ఫోన్ చేసి పిలుచున్నావు.
బరాబర్ పిలుస్తా.
చంపగలుగుతావు.
ముద్ద పంచాయతీ
కూర్చొని
ఎందుకు తాగుతున్నావు? ఎందుకు తాగుతున్నావు చెప్పు.
బరాబర్ నా మనసు బాలే.
ఎందుకు తాగుతున్నావు? రీజన్ ఏంది? నీ మనసుకి ఏమైంది అయ్యా?
కాదు, నైట్ కూరలు ఉప్పు అయిందని చెప్పేసి
నువ్వు ఘాటు ఘాటు లేదని బాధకి రేపు కట్టలేపు.
ఏంద్రా నువ్వేంది పదిహేను రోజులు అయితే వచ్చి ఇవన్నీ అలోటేస్తున్నావు?
తాగు.
ఏంద్రా నువ్వేంది పదిహేను రోజులు అయితే వచ్చి ఇవన్నీ అలోటేస్తున్నావు?
తాగు.
బాధలు మర్చిపోవడానికి పీతల్లాగా తాగుతున్నారు కానీ లోపల లివర్ దుబ్బుతుందని, ఆరోగ్యం షెడ్డుకు వెళ్తుందని, జిందగీ బర్బాద్.
ఆనంద్ కొడుతున్నాను, ఆనంద్ కొడుతున్నాను, ఆనంద్ ఆనంద్ కొడుతున్నాను, ఆనంద్ కొడుతున్నాను, ఆనంద్ కొడుతున్నాను, ఆనంద్ కొడుతున్నాను.
ఓన్లీ
ఏ, ఎందుకు కొడుతున్నారు మమ్మల్ని? ఏ, ఎందుకు కొడుతున్నారు మమ్మల్ని? ఆ, ఏమనుకుంటారు?
అంటే
మెంటల్ అపిచ్చా.
పిచ్చే కాదు, నేను లేక లేక కూతాను కూతా
ఎవ్వరి జోలికైనా పోరి, తాగుబోతున్న జోలికి పోకు చెప్తున్నా.
చెప్తున్నా ముందే.
ఎవరిని అడిగినావు? ఆ?
తల్లిపోతుంది, తచ్చిపో ఇది తల్లిపోతే నేను నిన్ను చంపుతా పక్కా.
దేనికి తాగుతున్నావు?
ఏ నా మీద ఏ నా మీద
చంపుతావా? చంపుతావా?
కేసీఆర్ కు పూజల మీద ఉన్న శ్రద్ధ, యాగం మీద ఉన్న శ్రద్ధ ప్రజల మీద లేదట. అరే నేను పూజ చేసుకుంటే నీ మూల్యం బారే భయ్, నాకు అర్థం కాదు.
లంజే అంటావు మళ్ళా? ఆ? తప్పు చేసింది కాక సిగ్గు అనిపిస్తుంది కొంచెమన్నా?
ఏయ్! ఏం చేస్తున్నావు?
నువ్వు ఆతా నువ్వు బాబు ఎందుకు తోతున్నావు మళ్ళా మళ్ళీ?
ఏంది ఏంది ఆగేది? ఆ?
మళ్ళా మళ్ళీ ఎందుకు తోతున్నావు? ఆగు చెప్పేది నువ్వు.
నువ్వు పదిహేను రోజులు కాలే వచ్చి నేర్పిస్తున్నావు, అన్ని నేర్పిస్తున్నావు. ఎందుకు నేర్పిస్తున్నావు?
నేర్పిస్తున్నా కాదు.
రోజు సిగరెట్ తాగుతున్నావు, పది సిగరెట్ల రోజుకి.
అవు లవ్ మన ఎందుకు పీకగా అయిపోయిందా? లవ్ మన ఎందుకు పీకగా అయిపోయిందా? అది పద్దోదాన్ని మంద అయినాం కలిపినందుకు మా సంతోషం ఉండదు సొంతం మా పిల్లలు అది
ఇంట్లోకి తెచ్చుకొని తాగాలి, కొంచెం తాగాలి. ఏంది ఇది?
మా కొంచెమే ఇది.
ఇంట్లోనే కూర్చున్నాం.
ఇంత- ఇంతనే కూర్చున్నాం బయట.
రీప్లే పక్క మరి.
నైట్ తాగితేనేమో మళ్ళా పిల్లలతో పోయింది అంటదు, నైట్ తాగితేనేమో మళ్ళా పిల్లలతో పోయింది అంటదు.
కాదు, ఈమె తీసుకొచ్చి మూడు నాలుగు రోజులు అవుతుంది. నాలుగు రోజుల నుంచి కంటిన్యూ తాగుతూనే ఉంటారు. ఒక్క రోజు తాగాలి.
మా రోజు కాదు, లే, ఈ రోజే పైసలు ఉండే నువ్వు ఇచ్చినా మీరు ఇచ్చినా లేదు.
నాలుగు రోజుల నుంచి తాగుతారు మీరు. నువ్వే వేస్తే- నువ్వే వేస్తున్నారు అంతా.
నేనెందుకు? ఏయ్.
నిన్న మొన్న వచ్చి ఎక్కువ వేస్తున్నావు.
నువ్వు పెందామని అనుకుంటున్నా లేకపోతే కొట్టుంటే ఎవరు అప్పుదే పెందామని అనుకుంటున్నా లేకపోతే కొట్టుంటే ఎవరు అప్పుదే.
పెళ్ళమేంద్రా పెళ్ళం? అక్క అక్క అని వస్తలే.
అత్త అత్త
ఈ భాషకే భయము లేదు, ఒకటే భయం దేవుడు.
ముద్ద మేము చేస్తే కథ వేసేస్తా నువ్వు కూర్చో.
కూర్చో, కూర్చో.
నువ్వు మందాతాం మేము మాయితాం నాకు ఉంది. ఓ పూద తీరేది అన్న తీరదో ఏమన్నా అయితే ఉతుకుందాం.
తర్వాత తర్వాత ఇప్పుడు
నువ్వు ఎందుకు గాడిద లెక్కలు చేస్తున్నావు? ఆ? ఏమనుకుంటున్నావు అసలు నువ్వు? నువ్వు ఎందుకు గాడిద లెక్కలు చేస్తున్నావు? ఆ? ఏమనుకుంటున్నావు?
అత నువ్వు తన్నకు మేము దిగలేక
ఏ కాల్ వేస్తుందిరా.
ఏ పైసలు కూడా
పైసలు
ఏ పైసలు ఓడిచ్చింది నీకు? పైసలు ఓడిచ్చింది నీకు? పైసలు ఓడిచ్చింది నీకు?
నేను ఇచ్చిన నేను ఇచ్చిన నేను ఇచ్చిన నా దగ్గర ఎక్కది, నేను అప్పు పెట్టుకున్నా.
నీ నీ దగ్గర ఎక్కడికి నీ కోడిచ్చిండు, నీ కోడిచ్చిండు
కాదు. పెళ్లి చేసుకుంటే మొగోని కొడతారా?
నువ్వు చెప్పు తీసి
చెప్పు తగ్గుతుంది,
పెళ్లి చేసుకుంటే మాకు కూడా ఉంది ఫుల్ బాటిల్ పలుకుతా తలకాయ మీద.
చెప్తాను కాదు
చెప్పు తగ్గుతుంది. పలగొట్టు, పలగొట్టు ఇస్తా, పలగొట్టు.
ఆడు కూడా ఫుల్ బాటిల్ పలుకుతా తలకాయ మీద. ఏ మోహన్ చెప్పురా, నాకు కోపం వస్తే మంచిగా ఉండదని చెప్పు. మంచి లంజోడుకు నేను తాగినప్పుడు
మంచిగా నేను పూల ముందే చెప్తున్నా.
సరే నడు, ఇంట్లో నడు,
మంచి లంజోడుకు నేను.
నడు ఇంత అయితే
నడు
నేను రాను
లేదు పో అక్కడ
ఇంట్లోకి నడవని చెప్పిన, ఇంట్లోకి నడవని చెప్పిన, ఎక్స్ట్రా లేక నడు ఇంట్లోకి.
రానని చెప్పి.
రావు పోం
లే
ఏ రా,
పోం పోం
లే, ఏ నువ్వు వెళ్ళిపోరా, నువ్వు వెళ్ళిపోవాలి, ఇంటికి వెళ్ళిపోవాలి నువ్వు.
నువ్వు లే ఫస్ట్, నువ్వు లే లే
ఇంటికోని ఆడుకోని పోను నేను నా ఇష్టం. ఏ లంజే అక్కడ కొత్త
ఆయన ఇప్పుడే పంపిస్తున్నాను, పంపిస్తున్నాను.
లే ఫస్ట్ నువ్వు లే ఫస్ట్ నువ్వు. నాటకాలు చేస్తున్నావు ఆ బాడుకో, నాటకాలు చేస్తున్నావు ఆ బాడుకో.
ఆయన పంపిస్తా నేను నిన్ను ఇంట్లో పంపి ఆయన పంపిస్తా నేను నిన్ను ఇంట్లో పంపిస్తా.
ఊకుంటావంటే ఓవరాక్షన్ చేస్తున్నావు.
నాటకాలు చేస్తున్నావు నీ, నాకు మరి మంచిగా రావన్నా.
అరే
లే
మూడు నెలలు కాలే పెళ్ళ, ఇవి అప్పుడేనా తాగుడు గీగుడు?
ఆవు కొంచెం కొంతమంది రాయొస్తాం ఆవు కొంచెం ఇగో ఒక్కటే కాతుంది.
తీ తీ కింద పెట్టు, పెట్టని చెప్పిన,
లే ఫస్ట్.
అదే
ఇక్కడ ఇచ్చే వచ్చి
అది పడేయి పడేయి పడే.
నా ప్రాణమైన ముట్టుకో, కానీ అందరూ ముట్టుకోకు.
నడు.
నువ్వు అక్కడ మంచిగా మజాక్ చేయకాక
నడురా, నేను పోతున్నా.
పోమాది నువ్వు.
నువ్వు లే ఫస్ట్,
నేను దేవాన్ని నేను తాగుతా.
లే
ఆబా
లే
ఆబా
లే.
ఏ అంజలి, నేను మంచిగా
నాటకాలు చేస్తున్నావు.
అంజలి నేను
చెప్తున్నా, కోపం రాలేదు.
పలవట తలకాయ వలవడతాను, నడు.
కోపం రాలేదు.
పలవట తలకాయ వలవడతాను, నడు. తలకాయ వలుగుతుంది దీంతో, దీంతో తలకాయ వలుగుతా, నడు.
అదే నిన్నదా అయింది అట్టే పెట్టు. నిన్నదా
అందుకే రోజు తాగుతున్నానే చెప్తున్నా, నడు.
దాంట్లో పోసుకొని తాపు,
ఏంది
నడవని చెప్పినా
పోసుకొని తాపు.
ఏ మూసుకో.
పలగొట్టిన అనుకో, నడు నడు.
మూత అదే
ఏంటది?
కొంతమంది తాగొస్తాం ఏంది మజాక్ చేస్తున్నా అప్పంతాలు చేస్తున్నా.
ఏంది?
ఏ ఏంది నువ్వు తల తింటున్నావా?
ఏ తల కావు
కొడుతున్నాను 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 కొడుతున్నాను.
నువ్వు గప్ప కదా
మీరు మూసుకొని ఆడోళ్ళు ఆడోళ్ళు ఎక్కుండ్రి.
అన్నట్టు దిగాకు.
ఏయ్
నువ్వు జరుగు ఫస్ట్.
చింటో పిచ్చిలేసని చెప్తున్నా, మర్యాద చెప్తున్నా, బాటిల్ కింద పెట్టు.
ఏ ఆడోళ్ళు
ఏ బాటిల్ కింద పెట్టు, మంచి చెప్తున్నా.
అదే
నువ్వు
తల్లి చెప్తున్నా నేను నీకు.
నాటకాలు నాటకాలు ఏ నువ్వు నాట చాలా నాటకాలు వేస్తావు.
ఎన్నిసార్లు చెప్పాలి లంబి మందది పైస పైసలు.
బాటిల్ బాటిల్ కింద పెట్టు. అసలు ఎందుకు తాగుతున్నా
ఏ చెయ్యి కాదు దొడ్డు దొడ్డు ఉండు అన్ని
చేయలేపుతున్నా ఏంది? ఎందుకు లేపుతున్నావా?
తమ్మునికి ఏమైంది?
పీకేసుకోకు.
తమ్ముడు ఏమైందిరా?
దొడ్డు అదే మందే
తాగింది తప్పు చేస్తే నువ్వు
అంజలి అంజలి
కాదు.
మళ్ళీ నన్ను కొడుతున్నావు.
అంజలి చెప్తున్నా నేను నీకు, జాగ్రత్త జాగ్రత్త.
అందల్ లంజది అందల్ లంజది.
దెబ్బ కొడితే
అంటాడు ఫాల్తుగా నాటకాలు
ఏయ్
మందుదేంటి కాక నన్ను నన్ను పోతావా?
ఏంటి అసలు?
ఏంటిది
తీయని చెప్పిన.
జరుగు జరుగు ఫస్ట్ నువ్వు.
ఏంటిది? ఆ ముద్ద ఏ అక్క
వాసన
ఛీ ఛీ ఛీ.
అగదో ఇకదే మంది నా దాత నువ్వు మీ మొగన్ దోకవో అక్కడ పో.
ఏయ్ నువ్వే తయారు చేసినావు అట్లా? నువ్వు ఎందుకు తయారు అసలు నువ్వు ఎందుకు వచ్చినావు? ఎవరి కోసం వచ్చినావు?
ఏంటి ఎవరితో?
ఆ ఇంట్లో
మా అన్నతో వచ్చిన, మా అన్నతో.
ఏయ్ బొంగరం మీద బొంగరం తాగుడు దాకా.
ఏ మా అన్నతో ఇంకా ఆపుంది నా ముద్దాలు ఇంకా తానే తలేదు ఇది.
ఏయ్ నువ్వు నువ్వే చేసినావు, నువ్వే చేసినావు. అసలు ఎందుకు వచ్చినావు?
నేనేం నేనేం
రోజు పది సిగరెట్లు ఇరవై సిగరెట్లు మందు తాగుతున్నావు, నా దగ్గర నుంచి చేస్తున్నా ఏంది?
మా తా నాకు అందలే మంచి ఆయన చెప్పింది తీరదాబా మంచి పెట్టి పదేస్తారు నీ అమ్మ.
ఏయ్ అసలు ఏలే నడు నడు. ఇప్పుడు ఈ బలుగుతో చెప్తున్నా, మంచిగా చెప్తున్నా నడు.
ఏదే కాదు ఏది కాదు నువ్వు కూతా గిదాత ఇక తీసుకో
నీకు పాయింట్ ఎట్లుందో తెలియదు, ఏది ఎట్లుందో తెలియదు, సంవత్సరం ఉంటావు.
మా ఇస్తాం మేము తాగబోతు. ఏ నువ్వు అత్త నేను
ఏ అంటావు అట్లా లేకుండా ఏ అంటావు వేస్ట్.
మరీ ఎక్కువ వేస్తున్నావు నడులే.
ఒక్కొక్క పెగ్గు ఒక్కొక్క
ఒక పెద్ద తాగిపోతాం.
ఏయ్ నడు అని చెప్పిన, మంచిగా చెప్పిన. అసలు
ఏ తల అది
please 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 తమ్ముడు
చెప్పు చెప్పు ఎట్లుంది చెప్పు, ఎందుకు అంత నడు. ఏయ్
దూరం ఉండు దూరం ఉండు దూరంకి వెళ్ళరా.
దగ్గరికి వస్తారు దగ్గరికి వస్తారు.
నా బాధ
నడు నడు అని చెప్పిన నడు.
మూడు నెలల నుంచి మూడు సెల్ల మందులు
ఈ బాడీలో ఏం లేదు నడు.
ఒక్కరో
ఛీ
ఏ నాకు తెగిందండి.
ఓహో.
నడు. ఏయ్ నడు అని చెప్పిన. లే లే లే.
అన్నా.